తెలంగాణ గ్రామ పంచాయతీలకు ఇప్పుడు టీచర్స్ పాఠాలు అవసరమయ్యాయి. బెత్తం పట్టుకొని పంచాయతీ విధులు నిర్వహించాల్సిన సమయం వచ్చింది. పాఠశాలలో మౌలిక వసతుల అభివృద్ధి కల్పనకు ప్రణాళికలు తయారు చేసే మాస్టర్స్ ఇప్పుడు గ్రామ పంచాయతీల అభివృద్ధికి రంగంలోకి దిగుతున్నారు. హెడ్ మాస్టర్స్తో పాటు స్కూల్ అసిస్టెంట్లకు కొత్త బాధ్యతలను అప్పగిస్తుంది రేవంత్ ప్రభుత్వం. గ్రామ పంచాయతీల పాలక వర్గాల గడువు ఈ నెలతో ముగుస్తుండటంతో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
సర్పంచుల స్థానంలో ప్రత్యేకాధికారులను నియమించాలని భావిస్తుంది. వీరి నియామకం కోసం చకచకా ఏర్పాట్లు చేసింది. తహసీల్దార్, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్లు, మండల వ్యవసాయ అధికారులు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లతో పాటు పలువురు మండల స్థాయి అధికారులకు ఈ విధులు అప్పగించే ఏర్పాట్లు చేసింది రేవంత్ సర్కార్. ఇప్పటికే సంబంధిత అధికారుల లిస్టును తయారు చేసి కలెక్టర్లు ప్రభుత్వానికి అందజేశారు. వచ్చే నెల 1వ తేదీన సర్పంచులు పదవీకాలం ముగుస్తుండటంతో తర్వాత ప్రత్యేక అధికారులు రంగంలోకి దిగుతారు. రాష్ట్రంలో మొత్తం 12,777 గ్రామ పంచాయతీలు ఉన్నందున వీటికి అవసరమైన మేరకు నియామకాలు చేపట్టనున్నారు. ప్రతి అధికారి హోదా, ఏ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఉంటారు, సెల్ ఫోన్ నెంబర్, వారు నిర్వహించే శాఖ తదితర సమాచారాన్ని క్రోడీకరించారు. 12,000కు పైగా అధికారులు అవసరం ఉన్నందున ప్రస్తుతం సెలవుల్లో ఉన్నవారికి సెలవులు రద్దు చేశారు. పంచాయతీలకు ప్రత్యేక అధికారులు నియామకానికి సంబంధించి ఈ నెల 29న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ప్రత్యేకాధికారులు గ్రామాలను సందర్శించి రికార్డులను స్వాధీనం చేసుకుంటారని తెలుస్తుంది. గ్రామ పంచాయతీల ఎన్నికలపై గత కొంతకాలంగా సందిగ్ధత నెలకొంది. ఎన్నికలు నిర్వహిస్తారా, పాలక వర్గాల పదవి కాలాన్ని పొడిగిస్తారా, పర్సన్ ఇన్ఛార్జీలతో పాలన సాగిస్తారా అన్న సందేహాలు అందరిలో నెలకొన్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితిలో ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం లేదని తేలిపోయింది. వచ్చే లోక్సభ ఎన్నికల తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని భావిస్తుంది. అప్పటి వరకు పంచాయతీ అధికారాలు ప్రత్యేక అధికారుల చేతుల్లోనే ఉంటాయి.